కుమార్, నిన్ను గురించి మా పెదనాన్న అన్ని విషయాలు చెప్పారు. ఈ రోజు నుంచి నీకు నా ఇంటి బాధ్యతలన్నీ అప్పగిస్తున్నా.
సరేనండి.
ఇతను నా బావమరిది భాస్కర్.
మీ ఇద్దరం చిన్న వయసులోనే.
హలో
కుమార్, నువ్వు మంచివాడివని, బాధ్యతతో ఈ కుటుంబాన్ని చక్కదిద్దుతావని చూసిన వెంటనే నాకు అనిపించింది. బై the by, నా చిరంజీవులు తల్లి లేని వాళ్ళు. బిజినెస్ కారణంగా వాళ్ళని చూసుకోవడానికి నాకు వీలుగాకే నిన్ను పిలిపించాను.
బాధపడక, నేను వచ్చేసానుగా, అన్నీ చూసుకుంటాను.
<laughs> Very good, very good. అవును, ఏసీ రూములో మొహం చెమట పట్టింది,
అది మిమ్మల్ని చూసేసరికి భయం వేసింది.
భయమా?
మర్యాద, ఒక భయం భయం భయం.
<laughs> Good boy. ఏమిటి డ్రెస్?
అదే సినిమాలో వేషం వేద్దాం.
సినిమా?
కాదు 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 కాదు, గ్రామంలో కుట్టించాను. గొడ్డ ఎక్కువ ఇచ్చాను, వేస్ట్ చేయకూడదని మొత్తంగా కుట్టేశాడు.
కాస్త బయట కూర్చుంటా, అంకుల్తో మాట్లాడుస్తాను. అలా కాదు, ఇలాగా. అర్థం అర్థం. అది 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 లాగు.
నీ ఫ్రెండ్ దయ వల్ల నీకు సినిమా ఛాన్స్ దొరికింది, నాకెవడిస్తాడు?
దేనికైనా తలరాత బాగుండాలిరా. ఫ్రెండ్స్ దొరకాలన్నా, భార్యలు దొరకాలన్నా.
భార్యలా?
ఆ భార్య భార్య.
అవును.
ఏమిటి, యాక్ట్ చేసే ఛాన్స్ దొరికిందా? ఇంత సంతోషమైన మాట నాకెందుకు చెప్పలేదు?
ఇప్పుడేగా నా ఫ్రెండ్ దొరికాడు. వాడు పెద్ద ప్రొడ్యూసర్. నేను యాక్టింగ్కి కష్టపడుతున్నానని తీయబోతున్నాడు.
మీకోసమే సినిమా తీస్తున్నారా? వెరీ గుడ్, ఫ్రెండ్ అంటే అలాగే ఉండాలి, పక్కనే ఉండి గొంతు కోయకూడదు. అవును, ఎప్పుడు షూటింగ్?
మరేమో మరి మరి బుధవారం కారు పంపుతానన్నాడు. అప్పుడే షూటింగ్ ఎప్పుడో తెలుస్తుంది.
చూసారా, that is cinema. ఒక బ్యాంక్ లో మేనేజర్ పని దొరికినా సరే కారు పంపరు, మనమే బస్సులోనో స్కూటర్లోనో వెళ్ళాలి. అదే సినిమాల్లో ఒక స్టిల్ తీయడానికి కూడా కారు పంపిస్తారు. చూడండి మిస్టర్ హీరో, వ్యక్తిని చూసి డ్రెస్ చూడాలి, కానీ మీ డ్రెస్ మీ అందాన్ని స్టైల్ని డామినేట్ చేస్తోంది. ఇక మీద ఈ మంకీ డ్రెస్లన్నీ మీ ఫ్రెండ్కి చేయండి, కామెడీగా ఉంటుంది.
తీసుకో తీసుకో.
అయితే హీరోకి నేనే డ్రెస్ డిజైన్ చేసి బ్రహ్మాండంగా కుట్టిస్తాను.